కూనిరెడ్డి శ్రీనివాస్ గారు, కన్వీనర్, తెలంగాణ కొప్పుల వెలమ సంక్షేమ సంఘం. నమస్కారం అండి. అలాగే శ్రీరామచంద్రమూర్తి బోడేపల్లి, ప్రధాన కార్యదర్శి, కళింగ వెల్ఫేర్ సొసైటీ. అలాగే వీరు ఈ ఇరవై ఆరు కులాల జేఏసీ ప్రధాన కార్యదర్శి కూడా ఉన్నారు. నమస్కారం అండి. అదే కాసేపట్లో ఈటల రాజేందర్ గారు, ఎంపీ, బీజేపీ మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు కూడా జూమ్ లైన్లో సిద్ధంగా ఉన్నారు, అందుబాటులోకి వస్తారు. ఈ లోపల మనం శ్రీనివాస్ గారు చెప్పండి, కొప్పుల వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన కన్వీనర్గా ఉన్నారు గత శతాబ్ది కాలంగా. ఏదేమైనా మీ మీ కమ్యూనిటీతో పాటు ఇరవై ఆరు కులాలకు జరిగిన అన్యాయం నిజంగా ఈ రోజున బాధపడాలన్నా నిజంగా సిగ్గుపడాలో ఈ అధికారులు ఈ బ్యూరోక్రాట్ చేసిన పనికి తెలియదు. కానీ ప్రైమ్ నైన్ దీన్ని ఒక సమాజ హితం కోసం చేపట్టాం. మీకు జరిగిన నష్టం, మీరు ఎవరెవరిని కలిశారు, ఎవరెవరి చేతుల్లో మోసపోయారు, ఒక రెండు నిమిషాల్లో చెప్పండి.
నమస్కారం అండి. ముందుగా ప్రైమ్ నైన్ యాజమాన్యానికి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే ఒక చారిత్రాత్మక తప్పిదాన్ని ఎత్తి చూపుతూ ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసం, ప్రభుత్వాన్ని మేల్కొల్పడం కోసం చేసే ఈ ప్రయత్నం ఎంతో ముదావహం. మా కొప్పుల వెలమ రాష్ట్ర సంఘం తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మొట్టమొదటిగా ఈ ఇరవై ఆరు ప్లస్ ఒక కులాన్ని తీసేయడంలో ప్రధానంగా మూడు రకాలుగా విభజించవచ్చండి. ఎందుకంటే ఒకటి, రెండు వేల పద్నాలుగు జూను ఒకటి తర్వాత ఏర్పడిన టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కక్ష సాధింపు చర్య. అది ఎలాగంటే, హైదరాబాదు ఈ చుట్టుపక్కల గ్రామాలు, చుట్టుపక్కల ప్రాంతాల్లో పదిహేను నియోజకవర్గాల్లో పది TDP, ఐదు బీజేపీ అండి. ఈ ఈ పదిహేను నియోజకవర్గాలు బీజేపీ TDP రావడానికి ఏంట అనేది ఒక చర్చ చేపట్టి అప్పటి ముఖ్యమంత్రి గారు ఈ వీ వీళ్ళు గెలవడానికి కారణం ఏంటంటే వలస వచ్చిన బీసీ కులాలు అని అపోహపడ్డారు. అపోహపడి వీళ్ళ మీద కక్ష సాధింపుగా ఒక జీవో తీసుకొచ్చి వీళ్ళందరినీ తీశారు. అది కూడా ఒక దుర్మార్గం. ఇది రాజకీయంగా తీసుకున్న చర్య అయితే, మరొకటి అధికారులు చేసిన తప్పిదం. అదేంటంటే, ఇప్పుడు చూడండి, తెలంగాణ ప్రభుత్వం వెనుకబడిన తరగతుల కమిషన్ పేరుతో ఒక ప్రకటన రిలీజ్ చేసింది. ఆ ప్రకటనలో ఏముందంటే, పంతొమ్మిది వందల తొంభై మూడులో ఇరవయో చట్టం ప్రకారం మూడో విభాగం ద్వారా లభ్యమైన అధికారాలను పురస్కరించుకొని అని అనౌన్స్ చేస్తారండి. నిజానికి ఆ అధికారాల్లో chapter three functions and powers of the కమిషన్లో ఏముందంటే, the commission shall examine request for inclusion of any class of citizens as a backward class in the list and hear complaints over inclusion or under inclusion of any backward class in such list and tender such advice to the government deems appropriate. అంటే వారు ఎవరిని కలపాలనుకున్నా తీసేయాలనుకున్నా బీసీ కమిషన్ వారు చర్చించి వాళ్ళ కంప్లైంట్స్ తీసుకొని వాళ్ళు డిస్కషన్ చేసి మాత్రమే అది ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలి అనేది అధికారులు చేయాలి. కానీ జూలైలో ప్రభుత్వం వారు బీసీ కమిషన్కి, అప్పుడు బీసీ కమిషన్ చైర్మన్ లేరు, తెలంగాణ బీసీ కమిషన్ ఏర్పడలేదు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ బీసీ commission
ఉమ్మడి ఉమ్మడి B C commission chairman, B C commission member secretary ఉన్నారు.
మెంబర్ సెక్రటరీ ఉన్నారు. మెంబర్ సెక్రటరీ గారికి జూలైలో ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఏమంటే బీసీ కమిషన్ అంటే ప్రభుత్వం వారు తయారు చేసిన రిపోర్ట్నే బీసీ కమిషనర్కి యాజ్ it ఈజ్గా సంతకం పెట్టి పంపించారు. అలాగే కనిపిస్తోంది. ఏంటంటే జూలైలో పంపించిన ఒక లెటర్ని ఆధారం చేసుకొని ఒకటి ఎనిమిది రెండు వేల పద్నాలుగు నాడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ గవర్నమెంట్కి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఇరవై ఆరు ప్లస్ ఒక కులాలు వీళ్ళ వలస వచ్చిన వాళ్ళు, అంటే వలస వచ్చిన వాళ్ళు అనేది వేరు, సంచార జాతులు అనేది వేరు. వీళ్ళ సంచారం కోసం తిరిగే వాళ్ళు అన్నట్టుగా తీసుకొచ్చారు. దీనికి వలస రావడం మైగ్రేట్, ఎవరైనా ఎక్కడికైనా వలస వెళ్తారు. ఈ వలస వచ్చారు అనేది తీసుకొచ్చి దాన్ని గవర్నమెంట్కి ఇస్తే ఒకటి ఎనిమిది రెండు వేల పద్నాలుగు నాడు గవర్నమెంట్కి రిపోర్ట్ ఇస్తే బీసీ కమిషను పద్నాలుగు ఎనిమిది రెండు వేల పద్నాలుగు నాడు జీఓఎంఎస్ త్రీ ప్రకారము తీసేశారండి. అంటే ఎంత దుర్మార్గం అంటే ఉరిశిక్ష పడ్డ ఒక ఖైదీని కూడా విచారించి నీ ఆఖరి కోరిక ఏంటో చెప్పమంటారు. కానీ ఒక జీవితాల్ని, కొన్ని జీవితాల్ని, కొన్ని లక్షల మంది జీవితాల్ని నిర్దాక్షిణ్యంగా వాళ్ళ జీవితాలను నాశనం చేసేసి పెద్ద కార్యక్రమం తీసుకుంటున్నప్పుడు కనీసం ఈ ప్రకటన ఇప్పుడు రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల ఇరవై రెండు వరకు బీసీ కమిషన్ వారికి ఒక పబ్లిక్ ప్రకటన ఇవ్వలేదండి. మిమ్మల్ని తీసేస్తున్నాం, మీరు అబ్జెక్షన్స్ ఏంటి, మీరు ఏంటని చెప్పాల. రెండు వేల ఇరవై రెండులో ఇచ్చారు. తర్వాత రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది. మళ్ళీ రేపు ఇప్పుడు ప్రైమ్ న్యూస్ వారి ఎఫెక్ట్తో మళ్ళీ రేపు పదిహేనో తారీఖున మళ్ళీ ఇచ్చారు. అంటే మూడు సార్లు కమిషన్ వారు బీసీ కులాల వాళ్ళు మిమ్మల్ని తీసేసాం ఏం చేయదు. సుప్రీంకోర్టు సుప్రీంకోర్టులో పడ్డప్పుడు హైకోర్టులో శెట్టి బలిజల వాళ్ళకి ఏమైంది, ఇరవై ఆరు ప్లస్ వన్లో మాకు ఐదు ఉపకులాలు ఉంటే నాలుగు ఉపకులాలు బీసీగా చలామణి అవుతుంటే ఈ ఉపకులాన్ని ఎందుకు పక్కన పెట్టారని హైకోర్టు ఎత్తే హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, అది స్టే ఇచ్చింది గవర్నమెంట్ వారు దీని మీద చేయమని. అయితే రీజన్లో మళ్ళీ దాన్ని కొట్టేశారు. ఎంత దుర్మార్గమైన చర్య అంటే అసలు గౌడ, శ్రీశైన, యాత, శెట్టిబలిజ లాంటి కులాలు ఐదు కులాలు కూడా బీసీ కులాలు ఉన్నాయి. ఇంకా మా కొప్పుల వెలమ కులాల్లోకి వచ్చి నాలుగు కులాలు ఉంటే ఆది వెలమ, పద్మనాయక వెలమ ఓసీలో ఉంటే పోల్నాటి, కొప్పుల వెలమ బీసీలో ఉన్నాయండి. మాది వేరు, కానీ శెట్టిబలిజలది వేరు. కానీ అది కూడా అలా చేశారు. అందరూ కలిసి సుప్రీంకోర్టుకి వెళ్ళాం. సరే, ఇది పక్కన పెడితే అధికారులు చేసిన తప్పిదం, వాళ్ళు పద్నాలుగో తారీఖున జీవో ఇచ్చారు, అయిపోయిందండి. ఆ జీవోతో మొత్తం అందరినీ చేసేసారు. ఇప్పుడు ఎందుకని రాజకీయంగా తీసుకున్న వేళ్ళు
శ్రీనివాస్ గారు ఒక్కసారి అరికపూడి గాంధీ గారు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు మాట్లాడడానికి. ఒక్క నిమిషం మీతో మాట్లాడతాను. అరికపూడి గాంధీ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
నమస్కారం. గత ఐదు వారాల నుంచి ఈ ఇరవై ఆరు కులాలు ప్లస్ ఒక కులాల కోసం ప్రైమ్ నైన్ వేదికగా వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని మాత్రమే సభ్య సమాజానికి తెలియాలి. తద్వారా బ్యూరో కార్డ్స్ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఇచ్చిన కూకట్పల్లి బహిరంగ సభలో ఇచ్చిన మాట నెరవేరాలి, వీళ్ళకి న్యాయం చేయాలని ఒక సమాజ హితం కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాం. అనేక మంది ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా స్పందించారు. మీరు కూడా గతంలో బీసీ కమిషన్ మెంబర్ సెక్రటరీ కానీ బీసీ కమిషన్ చైర్మన్ కలిసి మీ ప్రయత్నాలు మీరు చేశారు. ఏదేమైనా ఈ రోజు వరకు వాళ్ళు రోడ్డు మీద నిలబడ్డారు. దాని గురించి మీరు ఏమంటారు అరికపూడి గాంధీ గారు?
Prime nine News లో మీరు తీసుకున్నటువంటి చొరవ బీసీ కులాల పట్ల ఎంత ఎంతో ఇబ్బందులు పడుతున్నటువంటి రాష్ట్రాలు విడిపోయినాక దేశంలో నలుమూలల నుంచి ఎక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉంటే అక్కడికి వలసలు అనేది సహజం.
సార్ ఎస్
అది అమెరికా కావచ్చు, ఇండియా కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, బొంబాయి కావచ్చు, ఇంకో చోట కావచ్చు.
సార్.
మరి రాష్ట్రాలు విడిపోయినాక ఇరవై ఆరు కులాల విషయంలో ఇరవై ఆరు కులాలు ఉద్యోగపరంగా పిల్లల చదువుల పట్ల రకరకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. నాకు కూడా చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చారు. గత ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా తీసుకెళ్ళాం. అలాగే బీసీ కమిషన్ దగ్గర కూడా మిత్రులందరూ కూడా తీసుకెళ్ళి కలవటం కూడా జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు కూకట్పల్లిలో జరిగిన సభ వారు ఖచ్చితంగా నేను సపోర్ట్ చేసి ఇది చేసే బాధ్యత నేను తీసుకుంటాను కూడా చెప్పారు. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పి భావించాం. అయినప్పటికీ కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మా ప్రాంతంలో నివసిస్తున్నటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు అంతా కూడా ఎన్నోసార్లు మమ్మల్ని కలిశారు. కొంతమంది ఎమ్మెల్యేలు కూడా కలిసి మేమంతా కూడా గతంలో కలవటం కూడా జరిగింది. ఇప్పుడు కూడా కలిసి వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని ఇరవై ఆరు కులాలకి న్యాయం చేయాలి, మన బాధ్యత, మనం మాటిచ్చున్నాం అని చెప్పి గుర్తు చేసి వారికి న్యాయం జరిగే విధంగా మా లేకుండా వారి పట్ల వారి వెంట ఉండి వారి బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అతి త్వరలో ఇంకా మరికొంతమంది ఎమ్మెల్యేలను కూడా తీసుకొని కలిసి ఆ న్యాయమైన కోరికని మరి సాల్వ్ అయ్యే విధంగా ప్రయత్నం చేయడంలో కీలకమైన బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు మిత్రులు చాలా విషయాలు చెప్పారు. అవన్నీ కూడా పరిగణలో తీసుకొని చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఖచ్చితంగా ఇది అమలు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
గాంధీ గారు, గత నెల ఈ నెల పదిహేనో తారీఖున మళ్ళీ బీసీ కమిషన్ ఈ ప్రైమ్ నైన్ కథనాలకు స్పందించిన ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ నెల ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు జూన్ వరకు కూడా ఈ యొక్క సబ్మిషన్స్ కానీ అభ్యంతరాలు ఇవన్నీ కూడా తీసుకోవడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఒక శేర్లింగంపల్లి ఎమ్మెల్యే మూడు సార్లు ఫస్ట్ టైం TDP లో, తర్వాత టీఆర్ఎస్, తర్వాత టీఆర్ఎస్ నెగ్గి ఒక సీనియర్ శాసనసభ్యులుగా ఉన్నారు. అదే ఆసియాలో అతిపెద్ద నియోజకవర్గం. ఈ ఇరవై ఆరు ప్లస్ ఒక కులాలు శెట్టిబలిజ కూడా మీ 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 యొక్క కాన్స్టిట్యున్సీలో వేలాది మందిగా ఉన్నారు. వీళ్ళందరి తరపున రేపు జరగబోయే కమిషన్లో మీ ఎమ్మెల్యేగా మీరు ఒక లెటర్ ఇచ్చి వీళ్ళని కలపాలనే కార్యక్రమం ఏమైనా చేస్తారా గాంధీ గారు?
హండ్రెడ్ పర్సెంట్ గతంలో కూడా ఇచ్చాం, ఇప్పుడు కూడా ఇంకా చొరవ తీసుకొని లెటర్తో పాటు నేను కూడా స్వయంగా వచ్చి నా బాధ్యతని పోషించే విధంగా వారి పట్ల అన్యాయం జరిగినటువంటి తీరుని వివరించి వారికి న్యాయం జరిగే విధంగా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
ఈ ఇరవై ఆరు కులాల జేఏసీ ప్రతినిధులు త్వరగా రేపు ఎల్లుండో మిమ్మల్ని కలుస్తానని చెప్తున్నారు. ఈ డిబేట్లోంచి లైవ్లో చెప్తున్నారు. గాంధీ గారిని కలుస్తాం, వారి సహాయం కూడా తీసుకుంటాం, మాకు న్యాయం జరిగే వరకు అరికెపూడి గాంధీ గారు మా వెంట ఉండాలని వీళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఏమంటారు?
వంద శాతం కలిసి ముందుండి వారి న్యాయం జరిగే విధంగా నా నా లెటర్తో సహా మరికొంత ఎమ్మెల్యేలు కూడా కలిపి వారి లెటర్లు కూడా తీసుకొని తీసుకెళ్లే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి తెలియజేస్తాను.
Thank you Gandhi గారు, ఫోన్ లైన్లోకి వచ్చి మీ యొక్క స్పందన తెలియజేశారు. ఏదేమైనా అరికెపూడి గాంధీ గారు ఒక మాట ఇస్తున్నారు, నేనే కాకుండా ఈ హైదరాబాద్లో ఉన్న పార్టీలకు అతీతంగా ఎమ్మెల్యేలతో మాట్లాడతాను, వాళ్ళ లెటర్లతో తీసుకుని జేఏసీ ప్రతినిధితో బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ గారిని, అలాగే వీలైతే ముఖ్యమంత్రికి కూడా కలిసి ఈ యొక్క సమస్యని పరిష్కరించి ఇప్పటితోడైనా దీనికి పులి స్టాప్ పడి ఏదైతే రేవంత్ రెడ్డి గారు కూకట్పల్లి బహిరంగ సభలో ఇచ్చారో నెల రోజుల్లో కలుపుతానని దాన్ని కట్టుబడి ఉండి వాళ్ళ నిర్ణయం తీసుకోవాలని గాంధీ గారు కోరుతున్నారు. Thank you Gandhi గారు, ఫోన్ లైన్లోకి వచ్చినందుకు thank you అండి. చెప్పండి శ్రీరామూర్తి గారు, జేఏసీగా అనేక పోరాటాలు చేశారు.